నా పిల్లలు ఇద్దరు గవర్నమెంట్ స్కూల్ స్కూళ్ళని ప్రతి శనివారం నేను మీటికి వెళ్తా గంగనా సార్ నా కానీ రాముడి సార్న చెప్తారు కానీ మీ పిల్లలు మీకే లేదు ఎట్లా చెప్పగలుగుతారు సార్ మీరు ప్రైవేట్ స్కూల్ పోవద్దని అతనికి అర్హత లేదు మీకు చెప్పడానికి అయితే నాకు తెచ్చిన ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ సహకారం ఉంటే వెళ్ళా ఎడ్యుకేషన్ పరంగా ఎందుకు దేవుడు ఇప్పుడు రమేష్ అన్న అన్నాడు టెన్త్ ఇంటర్ డిగ్రీ వేలైన వాళ్ళే ప్రైవేట్ స్కూల్లో ఇవ్వగలుగుతున్నారు మరి ఇలా మీకు పట్ట పొందిన వాళ్ళు కూడా ఇవ్వకపోవడానికి కారణం ఏమి మీ పిల్లలకు నమ్మకం లేదన్నట్టే కదా మీరు బయట చెప్పడానికి కారణం మేము ప్రతి మీటింగ్కు పత్తి దాన్ని అంటే కారణం ఇలా మేము మీ పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవడానికి అరుణ్ మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదవాలి ఎట్లా ఏ కారణంతో చదువుతారు సార్ మీ పిల్లల మీద మీకే నమ్మకం లేనప్పుడు దీని గురించి నేను ఫస్ట్ మాట్లాడినా ఈ స్కూల్లో కానీ ఏదైనా కానీ మస్ట్గా ఏ ఫీల్ ఇక్కడ ఉన్న టీచర్లలో ఎవరైనా కానీ లేదు గవర్నమెంట్ స్కూల్లో కల్పిస్తున్నాను అని రోపుకుంటా సార్ ఇలా నేను ఇప్పుడు వచ్చిన టీచర్లలో ఎవరైనా కానీ ఒక్కరు ఒక్కరు గవర్నమెంట్ స్కూల్లో నా పిల్లలు చదివిందని చెప్పండి ఒప్పుకుంటా అందరికి ఉన్నారా ఇలా ఎవరైనా టీచర్లు ఇలా ఎంతమంది టీచర్లు ఉన్నారు ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయ్ కావాలా కానీ గవర్నమెంట్ చదువు కావాలి అడ్డు గవర్నమెంట్ నౌకర్ ఉండాలి కానీ వ్యవసాయం చేయడానికి లేదు ప్రతి ఒక్కరు వ్యవసాయం అంటే ఆచమ్మాచనుకుంటాం అందరికీ గవర్నమెంట్ జాబ్ అంటే ఎడికెలు దొరుకుతుంది మనం ఫస్ట్ కష్టపడేది తత్వం గవర్నమెంట్ జాబ్ కాదు మన పిల్లలకి అన్ని అవగాహన నేర్పాలా తీసేట బాధ్యత అది పిల్లలకు ఒక జాబు జాబు జాబ్ అనేది కాదు పరిస్థితి ఉండాలి వ్యవసాయం ఉండాలి పని ఉండాలి పని లేని ఏది రాదు సార్ ఇవల్ల ఒక జాబు జాబ్ అంటే చదువుకున్నంత మాత్రం జాబ్ రావాలని కాదు దానికి అవగాహన కూడా కల్పించాలి పిల్లలకు ఎట్లా ఇస్తే ఎట్లా ఈ ఉన్న తరాలకు ఎట్లా భవిష్యత్ అందించాలని మేము చెప్తుంటుంది సార్ ఇది నా అభిప్రాయం సార్ अभिप्रा चल <laughs>